సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసా వాచ కర్మణ పూజిస్తూ ప్రార్థిస్తూ కొలుస్తూ భజిస్తూ సాయినాథుని యొక్క కాకడ హారతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మనము గురు పౌర్ణమి పర్వదినాలు పునస్కరించుకొని భక్తుల గృహాలలో కాకడ హారతి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు 17వ హారతి. ఇది మనం గృహం నందు మనము ఈ యొక్క కాకడ హారతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కాకడ హారతి మనం పాడుకుంటున్నాం, మందిరానికి వెళ్తున్నాం, స్వామిని దర్శిస్తున్నాం, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాం. అయితే ఆ యొక్క హారతిలో ఉన్న అర్థాన్ని, అంతరార్థాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు బాబా గురించి మనకు అద్భుతమైన ఒక భక్తి, ప్రేమ, అవగాహన కలగడం జరుగుతుంది. కావున మనం ప్రతి హారతిలో కూడా అర్థాన్ని, కానీ నిజమైన బాబా ప్రేమను, నిజమైన బాబా భక్తిని పొందగలుగుతాం. అందులో భాగంగా మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అభంగాన్ని, ఒక్కొక్క పద్యాన్ని మనము చదువుకొని ఆ యొక్క హారతిలో ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం ఒక మూడో అభంగంలోని అర్థ పరమార్థాలను తెలుసుకుందాం.
ఆది వ్యాధి భవ తాపవారణి తారా జడ జీవ.
అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు, రెండో అవతారము నృసింహ సరస్వతి, అదేవిధంగా 3 మాణిక్య ప్రభు, 4 అక్కలకోట మహారాజు, 5 షిరిడి సాయినాథుడు అని చెప్పి మన పారాయణ పుస్తకంలో మొదటి పేజీలో ఉపోద్ఘాతంలో మనం చదువుతున్నాం. అంటే బాబా గారు సాక్షాత్తు దత్త స్వరూపుడుగా ఈరోజు మనం అందరం కొలుస్తున్నాం. కాబట్టి దత్తుడికి ముఖ్యమేమిటి అంటే పాదుకలు. అందుకని గాణగాపురం పోయినా ఎక్కడికి పోయినా మనం దర్శించుకునేది అంటే పాదుకలు మాత్రమే. అదేవిధంగా మనము ఏ మందిరానికి వెళ్ళినా మనకు చటాలు పెట్టినప్పుడు ఆ చటాల పైన ఉండేది ఏంటంటే పాదుకలు మాత్రమే. కాబట్టి పాదుకా దర్శనమే ముఖ్యం, పాదుకా దర్శనమే ముఖ్యం. కాబట్టి అలాంటి అద్భుతమైన నీ పాదుకలు, నీ పాదాలు దర్శించే అవకాశాన్ని, అదృష్టాన్ని మాకు కలగజేయండి బాబా అని ఇక్కడ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ మనము బాబా జీవిత చరిత్రలో కూడా కొన్ని సంఘటనలు మనము చూస్తే, బ్రిటిష్ ప్రభుత్వం వారు ఆ కాలంలో ఒకసారి ఒక భక్తుడు బాబాను ఫోటో తీయాలని రావడం జరుగుతుంది. వచ్చి బాబా ఫోటో తీస్తే అక్కడ తమాషా ఏమవుతుందంటే బాబా యొక్క ఫోటోలో కనిపించడు, బాబా పాదాలు మాత్రమే ఫోటోలో వస్తాయి. అంటే బాబా గారి ఆ రోజు ఆ విధంగా ఆ యొక్క లీలనిచ్చాడు. ఏంటంటే నేను కాదు ముఖ్యము, నా పాదాలు ముఖ్యం అని బాబా గారే ఆ రోజు తారా జడజీవ, మేము అనేక రకమైన వ్యాధులతో ఉన్నాము, అనేక రకమైన జడబుద్ధితో ఉన్నాము, అనేక రకమైన దారిద్ర్యంతో ఉన్నాము, అనేక రకమైన రోగంతో ఉన్నాము, అనేక రకమైన తాపాలతో ఉన్నాము.
మా మనస్సు చలించింది, మాకు స్థిమితం లేదు, మాకు అనేక విషయాలలో తప్పుడు వ్యవహారాల వైపే మా వైపు వెళ్తుంది. ఈ యొక్క మనస్సు ఆధ్యాత్మిక చింత, అదేవిధంగా భగవంతుని చింత కాకుండా అలౌకికమైన విషయాలు, అశాశ్వతమైన విషయాలు, సాంసారిక విషయాలు ఈ మాయ మమ్మల్ని కప్పేసి ఈ మాయలో మేము కొట్టుమిట్టులాడుతున్నాము. కాబట్టి తండ్రి, మాకు ఈ మాయ నుండి తప్పించి, ఈ యొక్క సాంసారిక బాధల నుంచి మా మనసును తప్పించి నీ వైపు, అంటే నీ యొక్క ఈ ప్రభాత సమయంలో, ఈ సుప్రభాత సమయంలో అద్భుతమైన నీ యొక్క ముఖారవిందాన్ని చూసే అదృష్టాన్ని మాకు కలగజేయండి తండ్రి అని ఇక్కడ ప్రార్థిస్తున్నాం. కాబట్టి బాబా, నీ యొక్క చూపు మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. గేలి తుమ్మా సోడునియా భవ తమరజని విలయా పరిహి జ్ఞానాసి తుమచి బులవియోగ మాయా శక్తిన హమ్మాయత్కించితి హేతు జలాసారాయా తుమే చతీతే సారుని దావా ముఖ జనతారాయా. కాబట్టి బాబా, మేము జన్మ జన్మల నుండి గేలి తుమ్మ సోడినిజ తమరిజని నిల పరిహి అజ్ఞానాశి తుమచి బులవి యోగమాయ, అంటే జన్మ జన్మల నుండి మేము అంధకారంలో ఉన్నాము, కానీ మీకు అజ్ఞానం అంటదు. ఎందుకంటే మీరు సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపం, సాక్షాత్తు దత్త స్వరూపం. కాబట్టి మీలాంటి మహాత్ములకు, మీలాంటి భగవత్ స్వరూపులకు ఎటువంటి అజ్ఞానం అంటదు బాబా. కానీ మాలాంటి వారికి మేము అజ్ఞానులం. మేము అనేక అనేక యోగమాయలో మేము ఉండిపోయాము. అనేక అజ్ఞానంతో మేము ఉండిపోయి జన్మ జన్మల నుండి, అనేక జన్మల నుండి అనేక పాపాలు చేశాము, పుణ్యాలు చేశాము, అదేవిధంగా భక్తి చేశాము, భక్తి చేయలేదో మా జన్మలు మాకు తెలియదు. మా జన్మల గురించి నీకు తెలుసు. అందుకని బాబా గారి జీవిత చరిత్రలో చాలా సందర్భాల్లో మనకు తెలుస్తుంది. శ్యామ వచ్చినప్పుడు శ్యామతోటి 72 జన్మల నుంచి నీకు నాకు సంబంధం అంటాడు. అదేవిధంగా నార్కేతోటి నీకు నాకు ఈ యొక్క 2000 జన్మల నుంచి నాకు సంబంధం అంటాడు. బలరాం దురంధర్తోటి 60 తరాల నుంచి నీకు నాకు సంబంధం అంటాడు. అదేవిధంగా కాపడితే భార్యతోటి 5 తరాల నుంచి నీకు నాకు సంబంధం అంటాడు. అదేవిధంగా బూటే అల్లుడితోటి నార్వేతోటి 4 జన్మల నుంచి నీకు నాకు సంబంధం అంటాడు. అంటే బాబా గారికి మనమేంటో తెలుసు, మన జన్మ తెలుసు, మన పుణ్యం తెలుసు, మన పాపం తెలుసు, మన పుట్టుక తెలుసు. ఒకసారి బాబా గారు మనల్ని చూశారు అంటే ఒక మన 100 జన్మల స్కానింగ్ ఆయన రిపోర్ట్ ఉంటుంది ఆయన దగ్గర. వీళ్ళు ఎవరు, వీరు ఏంటి అంటే మనం ఏదో వెళ్తుంటాం, బాబా మందిరానికి వెళ్తుంటాం, నమస్కారం చేస్తుంటాం, పూజిస్తుంటాం, ప్రార్థిస్తుంటాం. కానీ మన కోరికలు తీరలేదనుకుంటాం, తీరినాయి అనుకుంటాం, రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ బాబాకు తెలియంది ఏమీ లేదు, బాబాకు తెలియంది ఏమీ లేదు. ఈ పుట్టుక కాదు, ఇప్పుడు నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు ఏం చేసావా, ఏ పుణ్యం చేసావా, ఏ పాపం చేసావా, అదేవిధంగా ఏ న్యాయం చేసావా, ఏ అన్యాయం చేసావా, ఇవి కాదు.
గత జన్మల యొక్క పాపపుణ్యాలని బాబాకు తెలుసు. గత జన్మల పాపపుణ్యాలు బాబా తెలుసు. ఎందుకంటే బాబా జీవిత చరిత్రలో అద్భుతమైన భక్తుల అనుభవాలను మనం చూసాం. బాబా గారి జన్మ జన్మల భక్తుల జన్మ జన్మల బంధాల గురించి బాబా చెప్పేవాడు. కాబట్టి మన యొక్క జన్మలని బాబాకు తెలుసు. మనల్ని చూసిన వెంటనే బాబా మనం ఎవరము, మనం ఏం చేసాం, మన పుణ్యం ఏంటి, మన పాపం ఏంటి, మన కర్మ ఏంటి అన్నీ ఆయనకు తెలుసు. తెలుసు కాబట్టి మనము ఆ యొక్క బాబాను నమస్కరించినప్పుడు వారు మన యొక్క పాపాలను పరిహారం చేసి తర్వాత మనల్ని సన్మార్గం నడిపించడానికి మన యొక్క స్థాయిని బట్టి, మన స్థితిని బట్టి, మన యొక్క పరిస్థితిని బట్టి, ఆ కాల నియమాన్ని బట్టి, కాల నిర్ణయాన్ని బట్టి బాబా గారు మన కోరికలు తీరుస్తూ ఉంటారు.